భూమి శారద ఎంత చెప్పినా వినకుండా గగన్ పిండ ప్రదాన కార్యక్రమం జరిపిస్తూ ఉంటాడు. చెర్రీ మాత్రమే అక్కడ ఉంటాడు. భూమి శారద చాలా బాధపడుతూ అయ్యో ఎంత చెప్పినా వినటం లేదే అని ఆ పిండ ప్రదాన కార్యక్రమాన్ని చూస్తూ ఉంటారు. ఇంకోవైపు వీళ్ళు పిండ ప్రదాన కార్యక్రమం చేస్తున్న దగ్గరికి కాస్త దూరంలో కారు ఆపుకొని ఎస్పీ సూర్య మొబైల్లో అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాన్ని లైవ్లో చూస్తూ ఉంటే శరత్చంద్ర వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేసి మరీ అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాన్ని లైవ్లో చూస్తూ ఉంటారు. రే కేపీ, ఈరోజు నువ్వు ఎలా బయటికి రావో నేను చూస్తానురా, ఈరోజు ఖచ్చితంగా నువ్వు బయటికి వచ్చి తీరుతావు అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. శారద చాలా ఏడుస్తూ ఉంటే భూమి ఓదారుస్తూ ఉంటుంది. అలా గగన్ పిండ ప్రదాన కార్యక్రమాన్ని పూర్తి చేయబోతూ పిండం పెట్టబోతూ ఉంటే అప్పుడే కేపీ రే గగన్ అంటూ అక్కడికి వచ్చేస్తాడు. కేపీ అలా గగన్ ముందుకు రావటంతో భూమి శారద చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇదంతా లైవ్లో చూస్తున్న ఎస్పీ సూర్య, అపూర్వ, శరత్చంద్ర అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎస్పీ సూర్య అయితే కోపంతో రగిలిపోతూ ఈ కేపీ గాడు వచ్చాడా, ఇక్కడికి వచ్చేసాడా, వీణ్ణి అస్సలు వదిలిపెట్టకూడదు అని కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే గగన్ చాలా కోపంగా కేపీ వైపు చూస్తూ ఉంటాడు.